కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను ఆయన స్వగృహంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో పాటు Kakinada MLA Dwarampudi Chandrasekhar Reddy, Kakinada MP Vanga Geetha Viswanath, Kakinada rural MLA Kurasala Kannababu, మాజీ మంత్రి తోట నరసింహం, పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరి దొరబాబుతో పాటు వైసీపీ కాపు నాయకుడు జక్కంపూడి గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలంలో కాపు ఉద్యమ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభంను ఆయన స్వగృహంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఉభయ గోదావరి జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో పాటు Kakinada MLA Dwarampudi Chandrasekhar Reddy, Kakinada MP Vanka Geetha Viswanath, Kakinada rural MLA Kurasala Kannababu, మాజీ మంత్రి తోట నరసింహం, పెద్దాపురం వైసీపీ ఇన్ఛార్జ్ దవులూరు దొరబాబుతో పాటు వైసీపీ కాపు నాయకుడు జక్కంపూడి గణేష్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు కాసేపు ముద్రగడతో మంతనాలు జరిపారు. అనంతరం ముద్రగడ నివాసం వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మిథున్ రెడ్డి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో స్థానిక నాయకులతో కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగిందని అన్నారు. అలాగే ముద్రగడ పద్మనాభం మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశించడం జరుగుతుందని అన్నారు. ముద్రగడ నివాసానికి వచ్చే సమయంలో కొన్ని మీడియా సంస్థలు నాకు ఫోన్ చేసి ముద్రగడకు మీరేం ఆఫరిస్తున్నారని అడిగారు. ఒక మంచి మనిషి ముద్రగడ, కాపు ఉద్యమ నేత ఇటువంటి ఆఫర్లకు తలవంచరని తెలియపరిచారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మంచి నిర్ణయం తీసుకుని ముద్రగడ పార్టీలోకి వస్తారని ఆశిస్తున్నామని అన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు పెద్దలు గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారిని ఈరోజు వచ్చి కలిసి వైఎస్ఆర్సిపి పార్టీలో చేరేందుకు ఆహ్వానించడం జరిగింది.
సో తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకొని పాజిటివ్గా మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పుడు మీడియా మిత్రులు కొద్దిమంది ఫోన్ చేసి మీరు ఏమి ఆఫర్లు ఇస్తా ఉన్నారు, మీకు ఏమి అంటే అండర్స్టాండింగ్ ఏముందని చెప్పి నేను అందరికి కూడా ఒక విషయం క్లియర్గా చెప్పదలుచుకున్నాను. ఒక మంచి ఇండివిజువాలిటీ ఉండే నేత కాపు ఉద్యమం చేశారు. సో ఇటువంటి ఆఫర్లకో లేకపోతే ఇంకోటో ఇంకోటో పద్మనాభం గారు పార్టీలో చేస్తారనేది తప్పు. ఖచ్చితంగా ఆయన స్వతహాగా అన్కండిషనల్గా చేరితే తప్పితే ఏ ఆఫర్లకు చేరే వ్యక్తి కాదని చెప్పి కూడా మేము భావిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక మంచి నిర్ణయం తీసుకొని పార్టీలో చేరతారని చెప్పి కూడా ఆశిస్తున్నాము. పెద్దలు ఒక మంచి పాజిటివ్ డెసిషన్ కూడా తీసుకుంటారని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాము.
అంటే ఇప్పుడు ఆయన ఏం మాట్లాడారు సార్ మీతో? అంటే సార్ పిఠాపురం నుంచి పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి, ఒక నిర్ణయం తీసుకున్నారు.